Pankoo Kidz.
నా చిన్నారి స్నేహితులారా, ఈరోజు నేను మీకు సింహం ఇంకా ఎలుక కథ చెబుతాను. ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఒక సింహం ఉండేది. ఇంకా అదే అడవిలో ఒక ఎలుక కూడా ఉండేది. ఒకరోజు ఆ సింహం తన గుహ బయట ప్రశాంతంగా పడుకొని ఉంది. ఎలుక అక్కడ్నుండి వెళ్తుండగా చూసి, అరే, ఈ సింహం హాయిగా పడుకుందే, దీంతో కొంచెం ఆట ఆడుకుంటాను. సింహం దగ్గరికి చేరి సింహం తోకతో ఆడుకోవడం మొదలుపెట్టింది. తరువాత సింహం శరీరం మీద గంతులు వేస్తుంది. కిందికి పైకి గట్టిగా గంతులు వేస్తుంది. కాని హఠాత్తుగా సింహం నిద్రలేచి ఆ ఎలుకని పట్టేసుకుంటుంది. గట్టిగా గర్జిస్తూ సింహం అంటుంది, హే ఎలుకా, నీకు ఎంత ధైర్యముంటే నువ్వు నా నిద్ర పాడు చేస్తావ్? ఇప్పుడు చూడు నేను నీతో ఏం చేస్తానో. ఎలుక భయంతో వణకడం మొదలుపెడుతుంది. ఇంకా ఇంకా ఏమంటుందంటే, అయ్యా అయ్యా రాజా, నన్ను క్షమించండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంకెప్పుడు ఇంకెప్పుడు మిమ్మల్ని విసిగించను. దయచేసి నన్ను ఈరోజుకి వదిలేయండి, ప్లీజ్. కానీ సింహం చాలా కోపంగా ఉంది. ఇంకా సింహం అంటుంది, నిన్ను వదిలేయాలా? అలా ఎలా వదిలేస్తాను? అప్పుడు ఎలుక అంటుంది, సింహం రాజా, నన్ను నన్ను వెళ్ళనివ్వండి. అయినా నేను ఎంత చిన్నగా ఉన్నాను. నన్ను తిని మీ కడుపు కూడా నిండదు కదా. నన్ను ఈరోజు వదిలేయండి సింహం రాజా. బహుశా బహుశా నేను మీకు ఎప్పుడైనా ఉపయోగపడతానేమో. సింహానికి నవ్వు వస్తుంది. అది నవ్వుతూ అంటుంది, అరే ఎలుక, నువ్వు ఎంత చిన్నగా ఉన్నావ్, నువ్వు ఎలా ఉపయోగపడతావు నాకు చెప్పు. అయినా వదిలేయ్, నాకు ఈరోజు ఆకలిగా లేదు, అందుకే నేను నిన్ను వదిలేస్తున్నాను. కాని ఇంకెప్పుడైనా నన్ను ఇలా విసిగిస్తే నేను నిన్ను వదిలిపెట్టను. ఎలుక దేవుణ్ణి తలుచుకుని సింహానికి దండం పెట్టి అక్కడ్నుండి పారిపోతుంది. చాలా సమయం గడిచిపోయిన తరువాత ఒకరోజు సింహం అడవిలో తిరుగుతూ ఎటో వెళ్తుంది. కాని అనుకోకుండా ఆ సింహం వేటగాళ్ల వలలో చిక్కుకుంటుంది. సింహం గట్టిగట్టిగా గర్జిస్తూ ఆ వల నుండి బయటపడేందుకు ప్రయత్నిస్తుంది. కాని బయటికి రాలేకపోతుంది. సింహం మళ్ళీ గట్టిగా గర్జిస్తుంది. అప్పుడు ఎక్కడో దూరంగా ఉన్న ఆ ఎలుక అది విని అంటుంది, అరే అరే ఇది ఇది నా సింహం రాజా గొంతులా ఉందే. ఆయన ఆయన ఖచ్చితంగా ఏదో సమస్యలో ఉన్నారు. అప్పుడు ఆ ఎలుక అక్కడి నుండి పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వచ్చి చూస్తే సింహం వలలో చిక్కుకొని ఉంది. అప్పుడు ఆ ఎలుకకి అంతా అర్థమైపోతుంది. అప్పుడు ఆ ఎలుక ఎలాంటి సమయం వృధా చేయకుండా తొందరగా పైకి ఎక్కి ఆ వలని కొరికి పడేస్తుంది. ఇంకా ఆ సింహాన్ని విడిపిస్తుంది. అప్పుడు ఆ సింహం చాలా సంతోషపడుతుంది. ఇంకా ఎలుకకి ధన్యవాదాలు చెప్పి తనతో స్నేహం చేస్తుంది. ఇద్దరూ సంతోషంగా ఉండసాగుతారు. అయితే పిల్లలు, ఈ కథ నుండి మీరు ఏం నేర్చుకున్నారు? ఎప్పుడూ ఎవర్నీ తక్కువగా అంచనా వేయకూడదు. ఎదుటివారు చిన్నవారు అయినను తక్కువ అంచనా వేయకూడదు. వారు ఎప్పుడైనా ఎలాగైనా మీకు సహాయం చేయగలరు. ఈ కథలో నీతి ఏంటంటే, మీరు ఒకరికి సహాయం చేస్తే ఏదో ఒక రకంగా అయినా ఎప్పుడైనా ఎలాగైనా వాళ్ళు లేదా వేరే ఒకరు మీకు కూడా సహాయం చేస్తారు. సరేనా పిల్లలు? ప్లీజ్ మా ఛానల్ని Subscribe చేయండి. కొత్త వీడియోస్ అప్డేట్ కోసం మా బెల్ ఐకాన్ని నొక్కండి.